Hi friends, Deepu vlogs స్వాగతం. మనం దోశ పిండి బ్యాటర్ రెడీ చేసుకున్నాం. మినపగుళ్ళు, బియ్యం నానబెట్టుకొని మిక్సీ వేసుకొని దోశ పిండి బ్యాటర్ రెడీ అయింది. అది తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత పానకం తయారు చేసే విధానం చూద్దాం. ఒక కప్పు పాలు, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బెల్లం తీసుకుందాం. పెద్ద బౌల్లో ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మరగబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఆ బెల్లం పాకాన్ని పక్కన పెట్టేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాం. తర్వాత బెల్లం పాకం కరగబెట్టిన తర్వాత బియ్యం పిండిని ఆ బెల్లం పాకంలో వేసి తిప్పండి. అది కొంచెం పాలు కూడా వేసి తిప్పండి. అది బాగా పలచగా అయిన తర్వాత మనం ముందుగా వాటర్ని కాగబెట్టుకున్న తర్వాత ఈ పిండి బ్యాటర్ రెడీ చేసుకున్నది ఆ నీళ్ళల్లో వేసి కలిపిన తర్వాత అది బాగా చిక్కబడిన తర్వాత కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం, తర్వాత ఒక కప్పు బెల్లాన్ని ఆ పిండిలో వేసి కలపండి. కొంచెం పాలు కూడా పోయండి. అది చిక్కబట్ట ఎక్కువగా ఉంటే కొంచెం పాలు పోసి తిప్పండి. అది పలచగా అవుతుంది. పలచగా అయిపోయిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేయండి. అది మొత్తాన్ని తిప్పి పక్కన పెట్టు. మనం ఇప్పుడు దోశ ఎలా దోశ వేసుకున్నాం, పెనం మీద దోశ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి టూ సైడ్స్ తిప్పిన తర్వాత ప్లేట్లో వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని ఒక బౌల్లో పెట్టుకొని మనం అంతకుముందు ఈ చట్నీ చేసుకున్నాం. చట్నీతో అయినా తినచ్చు, పాకంతో అయినా తినచ్చు. Please subscribe my.